Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ ఆనంద పారవస్యంతో పరమాత్మ రుక్మిణీదేవితో పదహారు వేల మంది గోపికలతో చక్కగా ఆనంద సంతోషాలతో ఉండి చక్కగా సత్సంతానాన్ని కని యదువంశాన్ని అభివృద్ధిపరిచాడు పరమాత్మ. ఇలా ఉండగా గోవిందుని యొక్క నందనుడు అంటే రుక్మిణీదేవి శ్రీకృష్ణుల యొక్క నందనుడు ప్రద్యుమ్నుడు. ప్రద్యుమ్నుడు తన మామ అయినటువంటి రుక్మి యొక్క కుమార్తె వలన అనిరుద్ధుడు అని పేరు కలిగినటువంటి ఒక ఆయన ఒక పుత్రుణ్ణి కన్నాడు. అలనాడు శ్రీకృష్ణునితో జరిగినటువంటి యుద్ధంలో రుక్మి అంటే రుక్మిణీ కళ్యాణ సమయంలో రుక్మిణీదేవిని తీసుకొని వస్తున్నప్పుడు రుక్మికి కోపం కలిగి శ్రీకృష్ణుడితో యుద్ధం చేసి అవమానాన్ని పొంది ఎలాగైనా సరే కృష్ణునిపై పగ తీర్చుకోవాలని చూస్తున్నాడు. అటువంటి తన శత్రు కుమారునికి శత్రువైనటువంటి శ్రీకృష్ణుని యొక్క కుమారుడైన ప్రద్యుమ్నుడికి తన కూతుర్నిచ్చి ఎలా వివాహం చేశాడు, ఈ సంగతి నాకు తెలియచేయండి అని మహానుభావుడైనటువంటి పరీక్షిన్ మహారాజు శుకయోగీంద్రుని ప్రశ్నించాడు. ప్రద్యుమ్నుడు తన మామ అయినటువంటి రుక్మి యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నాడు. అదేంటి, రుక్మిణీదేవిని తీసుకొని వెళ్ళేటప్పుడు కృష్ణుని మీద యుద్ధం చేసి అవమానపాలై శ్రీకృష్ణుని ఎలాగైనా సరే ఓడించాలి, శ్రీకృష్ణుని పైన ఏ విధంగానైనా సరే పగ తీర్చుకోవాలి అని ఎదురు చూస్తున్నటువంటి రుక్మి తన కుమార్తెను ఎలా ఇచ్చాడు, ఎలా వివాహం? శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు, విను మహారాజా విను. రుక్మి శ్రీకృష్ణుని వల్ల పొందినటువంటి అవమానాన్ని మనస్సులో బాధపడుతూనే ఉన్నాడు. అయినా తాను చేసినటువంటి ప్రయత్నం ఫలించలేదు. విదర్భరాజు తన చెల్లెలిపై కలిగినటువంటి ప్రేమతో తన మేనల్లుడికి కుసుమ కోమలైనటువంటి తన కుమార్తెను ఇచ్చాడు. తన చెల్లెల మీద ఉన్నటువంటి ప్రేమ, బావ అవమానిస్తే అవమానించాళ్లే, విదర్భరాజ కుమార్తె తన చెల్లెలు రుక్మిణీదేవి, ఆ రుక్మిణీదేవి ఉన్నటువంటి ప్రేమతో తన చెల్లెలు కొడుకే కదా అని ఇచ్చి పెళ్లి చేశాడు. రుక్మిణి తన కుమార్తె అయిన రుక్మవతి స్వయంవరానికి రాజకుమారులందరూ ఆహ్వానించాడు. ఆ వార్త ప్రద్యుమ్నుడు సంతోషించాడు. అంటే రుక్మిణీదేవి యొక్క అన్నయ్య రుక్మి, ఆ రుక్మి యొక్క కుమార్తెయే రుక్మవతి. స్వయంవరానికి చాటాడు. ప్రద్యుమ్నుడు కూడా సంతోషించాడు. ఎలా జరిగిందో చూడండి కళ్యాణం. ఎలా శ్రీకృష్ణుడితో రుక్మి ఏ విధంగా వియ్యాన్ని పొందాడు. మహోజ్వలాలైనటువంటి మణిభూషణ కాంతులతో శోభిస్తూ రమణీయమైనటువంటి రథాన్ని అధిరోహించి మనోహరమైనటువంటి సౌందర్య విలాసంతో యదుకుల సింహ కిశోరమైనటువంటి ప్రద్యుమ్నుడు రుక్మవతిని వివాహమాడాలనే కోరికతో మేనమామ పట్టణానికి వచ్చాడు స్వయంవరానికి. అప్పటికే స్వయంవరానికి రాజన్య కుమారులందరూ విచ్చేశారు. అలా వెళ్ళి పట్టణంలో ప్రవేశించి ప్రద్యుమ్నుడు అచ్చట చేరినటువంటి రాజకుమారులపైన తీవ్రమైనటువంటి బాణ సమూహాన్ని ప్రయోగించి తన పరాక్రమాన్ని ప్రదర్శించాడు ప్రద్యుమ్నుడు. ఆ రాజకుమారుడు ధైర్యం కోల్పోయి భయంతో పారిపోగా రుక్మవతి తన నగరానికి తీసుకొని వచ్చాడు ప్రద్యుమ్నుడు. వీరత్వంతో పోరాడి తన మేన మామ కూతురుని తెచ్చుకున్నాడు. ఈ విధంగా రుక్మవతి నగరానికి తెచ్చి ప్రద్యుమ్నుడు ఆ హరిణాక్షిని చక్కగా పరిణయమాడాడు. సకల సౌఖ్యాలు అనుభవిస్తూ ఉన్నాడు. ఇలా ఇది జరిగింది. ఆయనంతటా ఆయనేం ఇవ్వలే. రుక్మి స్వయంవరాన్ని చాటితే ఆ స్వయంవరంలో రాజన్నందరినీ జయించి తన మేన మామ కుమార్తెను తెచ్చుకున్నాడు ప్రద్యుమ్నుడు. ధీరుడైనటువంటి కృతవర్మ కుమారుడు చారుమతిని వివాహమాడాడు. చారుమతి కూడా రుక్మి యొక్క కూతురే. రుక్మికి రుక్మవతి, రుక్మి అంటే రుక్మిణీదేవి యొక్క అన్నయ్య కూతుళ్ళు. ఒకళ్ళనేమో ప్రద్యుమ్నుడు చేసుకున్నాడు, ఒకళ్ళనేమో కృతవర్మ కుమారుడు చేసుకున్నాడు. ఒక అమ్మాయి మనుమరాలైనటువంటి రుక్మలోచనను అనిరుద్ధునికిచ్చి వివాహం చేశాడు. మనుమరాలు ఒక ఆమె ఉంది. అంటే తన కుమార్తెను తన మేనల్లుడికిచ్చి ప్రద్యుమ్నుడికిచ్చి పెళ్లి చేస్తే ప్రద్యుమ్నుడికి తన కుమార్తెకి జన్మించినటువంటి, అంటే ఆ దంపతులకు, అంటే తన మేనల్లుడికి తన కుమార్తెకు జన్మించినటువంటి కుమారుడే అనిరుద్ధుడు. తన మనమరాలైనటువంటి రుక్మి తన మనవరాలైన రుక్మలోచనను అనిరుద్ధునికిచ్చి పెళ్లి చేశాడు. సరే, ఆ శుభ సమయంలో ప్రద్యుమ్నుడి యొక్క దివ్యమైనటువంటి విశేషం. ప్రద్యుమ్నుడు ఎవరు? ఈయన రుక్మి యొక్క అల్లుడు. ప్రద్యుమ్నునికి రుక్మి కుమార్తెకు జన్మించిన వాడే అనిరుద్ధుడు. సరే, తన మనమరాలు రుక్మలోచనని అనిరుద్ధునికిచ్చి పెళ్లి చేశాడు. వివాహ సందర్భంలో రత్నఖచిత భూషణాలు అలంకరించుకుని రుక్మిణి, కృష్ణులు, బలరాముడు, సాత్యకి అందరూ కూడా విదర్భకు వచ్చేశారు. వివాహం జరిగినన్ని రోజులు అందరూ ఆనందంగా కాలం గడిపారు. ఒక రోజున యాదవులంతా మహావైభవంతో ఉత్సాహపూరితులై కొందరు భూపాలురు అది చూచి ఓర్వలేకపోయినారు. కళింగాధీశుడు రుక్మి చూచి ఇలా అన్నాడు రుక్మితో, అంటే రుక్మిణీదేవి అన్నతో, నీకు ఇంతకుముందు జరిగినటువంటి అవమానాన్ని ప్రతీకారాన్ని తీర్చుకోవడానికి ఇదే తగినటువంటి సమయం. ఇప్పుడు అందరున్నారు ఇక్కడ. బలరామునికి జూదం పైన ఎక్కువ ఇష్టం, ఆటలో నేర్పరి కాదు, ఇష్టపడ్డాడంతే. అందువలన నీకే విజయం లభిస్తుంది. ఇక ముందు పొందినటువంటి ఇంతకు ముందు పొందినటువంటి అవమానాన్ని ఇప్పుడు ఈ విధంగా తొలగించుకో. కళింగధీశాధీశుడు ఈ విధంగా రుక్మిణి పురికొల్పితే రుక్మిణి తనకు కలిగినటువంటి నష్టాన్ని కలగకుండా బలరాముడితో జూదానికి సిద్ధపడ్డాడు. బ్రహ్మరాత తప్పించుకోవడం ఎవరికీ శక్యం కాదుగా. అటు పిమ్మట రుక్మి కుటిల స్వభావంతో శత్రు సంహారకుడు, సజ్జన సేవితుడు, రేవతి వల్లభుడు, హలాయుధుడు అయినటువంటి బలరాముణ్ణి జూదమాడడానికి రమ్మని ఆహ్వానించాడు. రుక్మి అంటే రుక్మిణి యొక్క అన్నయ్య. బలరామా, మనం కాలక్షేపానికి జూదమాడదాముదా? జూదంలో నీవు సమర్థుడవని విన్నాను, ఇప్పుడు పందెం పెట్టుకొని జూదమాడదాం, సరేనా? రుక్మి ఆహ్వానించగా బలరాముడు అంగీకరించాడు. మనస్సులో పట్టుదలలు ఏమాత్రం సడలిపోకుండా పది, ఇరవై, నూరు, వేలు, పదివేలు ఓ పందాలు పెట్టుకున్నారు. దురభిమానంతో జూదాలాడడం మొదలుపెట్టారు ఇద్దరు, రుక్మి మరియు బలరాముడిద్దరు. ఆడినటువంటి ప్రతి ఆటలో బలరాముడు ఓడిపోవడం మొదలుపెట్టాడు. రాదుగా, వ్యసనం తప్పితే ఈయనకి ఆట తక్కువ. రుక్మి జయించాడు. అందుకనే రుక్మి బలరాముడికి సరిగ్గా ఆట రాదనే రుక్మి ఆయనను పిలిపించాడు. రాజులందరూ ఆనందించేటువంటి విధంగా కళింగ రాజు బలరాముడు ఓడిపోవడంతో ఎగతాళి చేస్తూ వెకిలిగా నవ్వాడు, ఇకిలించాడు, బలరాముని అవమానించాడు. ఆ సమయంలో బలరాముడికి కోపం వచ్చింది. అప్పుడు ఒక లక్ష పందెం కాచి బలరాముడు రుక్మిపై విజయాన్ని సాధించాడు. అనుకోకుండా అవమానాన్ని భరించక మళ్ళీ ఆడదాన్ని రమ్మన్నాడు. ఒక లక్ష. బలరాముడు గెలిచినప్పటికీ రుక్మి ఆ గెలుపును అంగీకరింపక విజయం నాదైతే నాదని చెప్పి మోసగిస్తావని దురిదిరిగాడు. నిజంగా బలరాముడు గెలిచాడు. ఇంతకుముందంతా రుక్మి గెలిచాడు. నువ్వు నన్ను మోసం చేసి గెలిచావన్నాడు రుక్మి. అప్పుడు బలరాముడు అక్కడ చేరినటువంటి రాజులందరినీ చూచి నిజం చెప్పండి అని అడిగాడు. వారు రుక్మి మీదటువంటి పక్షపాతం ఉన్నదిగా రుక్మి మీద మౌనం వహించారు. నేను గెలిచానా, రుక్మి గెలిచాడా చెప్పండి, నిజంగా నేనే కదా గెలిచింది అన్నాడు బలరాముడు. చెప్పండి అంటే రాజులందరూ మౌనం వహించారు. బలరాముడు మళ్ళీ ఆట ఆడి తాను గెలిచాడు. ఇప్పటి విజయం నాదా ఇతనిదా చెప్పండి మళ్ళీ అడిగాడు. ఆ సమయంలో అశరీరవాణి ఈ బలరాముడే గెలిచాడు, రుక్మి ఓడిపోయినాడు అని చెప్పింది. ఆ మాటలు విని అక్కడ ఉన్నటువంటి జనులందరూ ఆనందించారు. కానీ దుష్ట స్వభావులైనటువంటి కొందరు ప్రేరేపించారుగా రుక్మిణిని ఇప్పుడు పగ తీర్చుకోమని వీళ్ళ చేత. పూర్వం జరిగినటువంటి పరాభవాన్ని జ్ఞప్తికి తెచ్చుకొని బలాబలాలు తెలుసుకోలేక విధివశాన బలరాముని చూచి, ఈ ఆట కూడా నేనే గెలిచాను, వ్యర్థ ప్రలాపాలతో నేనే గెలిచానని చెప్పుకుంటున్నావు. జూదంలో ప్రావీణ్యం గల రాజకుమారులతో పశువుల కాపరులు జూదంలో గెలవగలరా? మళ్ళీ నేనే గెలిచానంటామేం బలరామా, పశువుల కాపరి, అత్యద్భుతమైనటువంటి ఆటలలో గెలుపొందేటువంటి ప్రభువుల సన్నిధిలో నువ్వు గెలిచానంటావా? అహంకారంతో అవహేళన చేస్తూ అన్నాడు. ఈ పలుకులు బలరాముని యొక్క చెవులకు ములుకులైనవి. అప్పుడు ఆయన కోపంతో పళ్ళు పటపట పటపట కొరుకుతూ, తోకతుచ్చినటువంటి త్రాచుపాములు ఆ బుసలు కొడుతూ, కర్ర దెబ్బలు తిరిగినటువంటి పెద్ద పులి గాండ్రించినటువంటి విధంగా తన బాహుబలంతో చాచి ఒక ఇనుపగదియను గ్రహించి రుక్మిణిని అతని పక్షాన ఉన్న రాజలోకాన్ని సావబాదడం మొదలుపెట్టాడు. నన్ను ఎగతాళి చేస్తారా మీరని బలరాముడు. ఇంతకుముందు తనను చూపినటువంటి పండ్లు ఇకలించి కవ్వించినటువంటి కళింగుని పట్టుకొని కిందకు పడదోసి చేతితో నోటి మీద గురుద్ది పళ్ళన్నీ ఓడగొట్టాడు బలరాముడు ఆ కళింగ దేశాధీశుడు. బలభద్రుడు అందరితో ఊరుకోక రుక్మిణి పట్టుకొని పళ్ళు రాలగొట్టి రాజులంతా భయపడేటువంటి విధంగా వాడిని యమలోకానికి పంపించాడు రుక్మిణిని. ఈ విధంగా యదుసింహుడైన బలరాముడు పరాక్రమవంతుడై ప్రకాశించాడు.
శ్రీకృష్ణుడు ఇదంతా చూస్తూనే ఉన్నాడు. రుక్మి ఎవరు? తన బావగారు. అంటే రుక్మిణీదేవి యొక్క అన్నయ్యని చెప్పుకున్నాంగా. అన్నయ్యని బలరాముడు అన్నయ్య అంటే రుక్మిణీదేవి యొక్క అన్నయ్యని శ్రీకృష్ణుడు యొక్క అన్నయ్య బలరాముడు ఎప్పుడైతే అలా సంహరించాడో తన బావమరిది మరణాన్ని చూచి కూడా ఏం మాట్లాడంటే, ఏ మాటంటే రుక్మిణీ బలరాముడు ఏమంటారు అని మౌనం వహించారందరూ. ఏమి మాట్లాడలేదు. యదువీరులు విదర్భ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినారు. ఈ యాదవ వీరులు అనురాగమయమైనటువంటి హృదయము కలిగినటువంటి వారై వధూవరుల రథం ఎక్కించుకొని అనిరుద్ధుని ఆ మనవరాల్ని కూడా తీసుకొని రుక్మిణి బలరామకృష్ణుడితో పాటు రాజ్యానికి బయలుదేరారు. మంగళధ్వనులు మోగుతూ ఉంటే, చతురంగ బలాలు బయలుదేరి వచ్చుతూ ఉంటే, నానా విధమైనటువంటి వృక్షాలతో ఝంకారం చేసేటువంటి తుమ్మెదలతో, స్వచ్ఛమైనటువంటి తరంగాలతో పొంగి ప్రవహించేటువంటి నదులతో కూడినటువంటి కుశస్థలి అనే ప్రదేశానికి చేరారు. అందమైన కుశస్థలి. కుశస్థలి ఎంత బాగుందో. అలా వెళ్ళి అందమైనటువంటి ఉద్యానవనం, ఎంత బాగున్నదా ఉద్యానవనం. చందన వృక్షాలు, మందారాలు, మంచి మామిడిలు మొదలైనటువంటి అనేక వృక్షాలతో శోభిస్తున్నటువంటి ఆ పట్న సమీపంలోని ఉద్యానవనాన్ని చేరారు. అక్కడ యాదవులు చందన మందారాది ఉద్యాన వన వృక్ష నీడలలో ఆనందంతో చక్కగా శ్రమ శ్రమను తీర్చుకుంటూ ఉన్నారు. యదువీరులు పురప్రవేశం చేసి ఎప్పుడైతే ఉన్నారో ఇంకొక విశేషం ఉన్నది. బలిచక్రవర్తికి నూరుగురు కుమారులున్నారు. ఇదొక అందమైనటువంటి కథ, మళ్ళీ కథ. అక్కడ విశ్రాంతి వాళ్ళు తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఇంకొక విచిత్రం జరిగింది అక్కడ. బలిచక్రవర్తిని ఉన్నాడు కదా ఒక ఆయన, ఆయనకు నూరుగురు కొడుకులు. వారిలో పెద్దవాడు బాణాసురుడు. అతడు కీర్తిమంతుడు, శత్రుభయంకరుడు. అతనికి వేయి చేతులున్నాయి. శివపూజా ధురంధరుడు బాణాసురుడు. తన పరాక్రమంతో దేవతలను ఓడించి బాణాసురుడి కథ చెబుతున్నారు Bhagavatham లో. బాణాసురుడు భక్తిభావంతో భక్తవశంకరుడు నటరాజు అయినటువంటి పరమేశ్వరుని చెంతకు వెళ్ళి ఆ దేవదేవుని సందర్శించాడు బాణాసురుడు. పరమేశ్వరుని కాంచి అధికమైనటువంటి భక్తితో శంకరుని నాట్యం చేసే సమయంలో సాష్టాంగ నమస్కారం చేశాడు బాణాసురుడు.
తన బాహువుల కొద్దీ డమరుకాన్ని వాయించాడు. త్రిలోక శరణ్యునటువంటి పరమేశ్వరుని మెప్పించాడు. ఆనంద పరవశుడైనటువంటి ఆ దేవుని ముఖపద్మం వైపున దృష్టి సారించాడు. మహాదేవుని స్తుతించాడు. శంకరా శంకరా మహానుభావ. బాణాసురుడు శంకరుని స్తుతిస్తున్నాడు. శంకరా భక్తమానస వశంకరా, శంకరా భక్తమానస వశంకరా, దుష్టమదాసురేంద్రనా శంకరా, దుష్టమదాసురేంద్రనా శంకర, పాండునీల రుచి శంకర వర్ణ నిజాంగ భోగిరాట్ కంకణ భోగిరాట్ కంకణ పార్వతీ హృదయ కైరవ కైరవ మిత్ర యోగి హృత్పంకజ పంకజాప్త నిజతాండవ ఖేలనా భక్త పాలనా, నిజతాండవ ఖేలన భక్త పాలనా. శంకర భక్తవ శంకర, నీవు మదోన్మత్తులైనటువంటి రాక్షసులను నశింపచేయగలిగినటువంటి వాడవు. నీవు మదోన్మత్తులైనటువంటి రాక్షసులను నశింపచేయగలిగిన వాడవు. ధవళాంగుడవు, సర్పభూషణుడవు, పార్వతీ ప్రాణవల్లభుడవు, యోగిజనుల హృదయ పంకజాలకు సూర్యుని వంటి వాడవు, తాండవ ప్రియుడవు, భక్త పరిపాలకుడవు శంకర. బాణాసురుడు శివుణ్ణి స్తుతిస్తున్నాడు. దేవ మదీయ వాంఛితము తేట పడన్నిటు విన్నవించెదన్. ఓ దేవదేవా శంకర భక్తవశంకర, నా కోరిక విన్నవిస్తాను విను. నీవు పార్వతీ సహితంగా నా కోట వాకిటిన రక్షకుడవై ఉండి నన్ను రక్షించు స్వామి. నా గుమ్మం దగ్గర వాకిటిలో నువ్వు ఉండు. గుమ్మపు వాకిటిలో నీవు నన్ను రక్షకుడవై ఉండాలి. మదనాంతక, నా మనోవంచ ఇదే, నీ పద్మములను ఆశ్రయించినటువంటి నన్ను దయచూడు అన్నాడు బాణాసురుడు. పార్వతీ సమేతుడై బాణాసురుడు సోనాపురం చేరాడు. భూతగణాలతో వేంచేసి శంకరుడు బాణాసురుని యొక్క కోట ద్వారం ముందు కాపలా ఉన్నాడు. భక్తుడు వరం కోరాడుగా, ఆ వరప్రకారం ఉన్నాడు. ఒకనాడు బాణాసురుడు అహంకారంతో భుజంగాలు పొంగగా ఒక్కసారి ఆనందం కలిగింది బాణాసురుడికి. భుజంగాలు పొంగినట్లుగా భుజాలు కూడా పొంగినాయి. సూర్యకాంతిని ధిక్కరించేటువంటి మణి కిరీటం త్రిపుర సంహరుడైనటువంటి హరుని యొక్క పాదపద్మములకు సోకేటట్టు నమస్కరించాడు. తన యొక్క కిరీటపు కాంతులన్నీ శివుని యొక్క పాదాలకు అలా వెలుగొందేటువంటి విధంగా తన ముఖాన్ని శివుని యొక్క పాదములకు తాకించి బాణాసురుడు అంటున్నాడు తన వాకిట ఉన్నటువంటి శివుని దగ్గరకు వెళ్ళి, దేవ జగన్నాథ దేవేంద్ర వందిత వితత చారిత్ర సంతతమిత్ర, దేవ జగన్నాథ దేవేంద్ర వందిత వితత చారిత్ర సంతత పవిత్ర హాలాహలాహార అహిరాజ కేయూర బాలెందు భూష సద్భక్త పోష. శివుణ్ణి స్తుతిస్తున్నాడు. సర్వలోకాతీత సద్గుణ సంఘాత పార్వతీ హృదయేశ భవ వినాశ రజితాచలస్థాన గజ చర్మ పరిధాన సురవైరి విధ్వంస శూలహస్త లోకనాయక సద్భక్తి లోకవరద సురుచిరాకార మునిజనస్తుతి విహార భక్తజన మందారాంగణ పారిజాత నిన్నెవ్వడు నుతిసేయ నేర్తున్ అభవా. దేవదేవా, నీవు జగన్నాథుడవు, శంకరా దేవేంద్రుని వందితుడవు, పరిశుద్ధ చరిత్రుడవు, పరమ పవిత్రుడవు, హాలాహల భక్షకుడవు, నాగభూషణుడవు, చంద్రశేఖరుడవు, భక్త రక్షకుడవు, సర్వలోకేశ్వరుడవు, పార్వతీపతివి, కైలాసవాసివి, గజచర్మధారివి, రాక్షసాంతకుడవు, త్రిశూలధారివి, భక్తజనుల ముంగిటలోని పారిజాతము. నిన్ను ఎవ్వరు స్తుతింపగలరు స్వామి? వేదములే నిన్ను స్తుతించలేక ఆగిపోతున్నాయి, అంతటి గొప్పవాడివి నువ్వు. ఇలా స్తుతించినటువంటి బాణాసురుడు అంటున్నాడు పరమేశ్వరుడితో. తన వాకిలి ముందు ఉన్నాడు. వాకిలి ముందు రక్షకుడై వాకిలికి కావలిగా ఉన్నాడు బాణాసురుడికి పరమేశ్వరుడు. ఓ పార్వతీపతి, యుద్ధంలో నన్ను ఎదిరించి తన బాహుబలాన్ని ప్రదర్శింపజాలని వీరుడొక్కడైనా సరే ఈ మండలంలో కనిపించలేదు. <laughs> నన్ను జయించిన వాడు ఇంతవరకు లేడు. నీవు ప్రసాదించిన నా వేయి చేతులు రణకండూతి కలిగి ఉన్నాయి. నాకు వేయి చేతులున్నాయి. బాణాసురుడికి వేయి చేతులే, కార్తవీర్యార్జునుడికి వేయి చేతులే.
ఇవి బాగా రణకండూతితో ఉన్నాయి. ఏమి మౌనంగా ఏం చేస్తూ కూర్చుండేది? నాకు అన్నీ ఇచ్చావు, నాకు యుద్ధం చెయ్యాలని. ఈ కండూతి అంటే యుద్ధం చేసేటువంటి దురద నాకు ఎలా తీరుతుంది? దిక్కులు దద్దరిల్లేటువంటి హుంకారాలతో ధనుష్టంకారాలతో నిండింది. చండ ప్రచండ బాహుదండాలతో ప్రకాశించే ఖడ్గాలతో ఖండింపబడినటువంటి శత్రు రాజుల యొక్క శిరస్సులను కూడినటువంటిది. శూలపు పోట్లకు శరీరముల నుండి జల జల ప్రవహించే రక్తధారలతో భయంకరమైనటువంటిది. మదించిన ఏనుగుల కుంభస్థలాన్ని బ్రద్దలుగొట్టే వీర విజృంభణ కలది అయిన భీకర యుద్ధంలో పరాక్రమాన్ని ప్రదర్శింపలేనటువంటి వట్టి చేతులు ఇవి నిరుపయోగంగా ఉన్నాయి. ఆ ఈ కరాలు నా వంటి వీరులకు దుఃఖాలే గాని సంతోష కరాలు కాదు ఇవి. ఈ కరాలు సంతోష కరాలు అవ్వాలంటే యుద్ధం చెయ్యాలి. కానమదీయ చండ భుజ గర్వ పరాక్రమ కేళికిన్. కాబట్టి మదీయ చండ భుజ గర్వ పరాక్రమ కేళికిన్ సముండీ నిఖిలావనింగలడే. ఈ భూమండలంలో నా బాహుదండాల పరాక్రమ కేళిని ఎదిరింపగలిగినటువంటి వీరుడున్నాడా? ప్రగల్భాలకు పా పాలనేత్రుడు అసహించుకుని రోషం పొంగింది. ఎవడున్నాడు ఎవడున్నాడని పదే పదే అడుగుతుంటే శివునికి కొంచెం రోషం పొంగి దోషంగా పలుకుతున్నటువంటి ఆ అసురునితో అంటున్నాడు పరమేశ్వరుడు, ఓరీ మూఢ హృదయ, తొందరపడకు. నీ కేతనం అకారణంగా ఎప్పుడు భూమిపై కూలిపోతుందో అప్పుడు నీ అంత వానితో నీకు యుద్ధం జరుగుతుంది. నీ భుజాల తీట చిరుగుతుంది తీరుతుంది. నీ యొక్క రథం మీద ఉన్నటువంటి ఆ ధ్వజం ఎప్పుడైతే నేల కూలిపోతుందో అప్పుడు నీ అంత వాడితో యుద్ధం జరుగుతుంది. అప్పుడు నీ చేతుల యొక్క కండూతి దురద తీరుతుంది అని ఈశ్వరుడు బాణాసురునితో పలికాడు. అట్టి పుణ్యమైన దివ్యమైన మహోన్నతమైనటువంటి బాణాసురుని యొక్క కథ Bhagavatham లో అత్యద్భుతంగా ప్రకాశిస్తుంది. పరమేశ్వరుడి పలుకులు విని బాణాసురుడు అంటున్నాడు. తన కోరిక తీర్చబోతున్నందుకు చాలా సంతోషించి తన సౌధానికి వెళ్ళాడు. ఆ ఈ చేతుల యొక్క తీట తీరుతుంది. తన ప్రియురాలతో కూడి ఆనంద డోలికలతో తూగుతూ ఉంటే ఎప్పుడు తన రథకేతనం కూలుతుందా అని ఎదురు చూస్తున్నాడు. దేనికని? ఆ రథకేతనం గనక కూలితే తనతో యుద్ధం చేసేవాడు వస్తాడు, తన చేతిలో దురద తీరుతుంది. ఇలా ఉండగా బాణాసురుడికి ఒక ముద్దుల కూతురుంది. ఆమెయే పేరు ఉషా. అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి కథ చక్కగా మనం విని రేపు కూడా తరిద్దాం బాణాసురుని యొక్క కథ Bhagavatham లో. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.